విశాఖపట్నంలో ఒక ప్రత్యేకమైన సాయంత్రం. భారత మహిళా క్రికెటర్లు ఒక వేదికపై కూర్చున్నారు. వారెదురుగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్. కార్యక్రమం పేరు Breaking Boundaries with Nara Lokesh. Lokesh mic పట్టుకుని మాట్లాడటం మొదలుపెట్టారు. మన రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు మూడు శాతం స్పోర్ట్స్ కోటా తీసుకొచ్చాం. ఇది కేవలం ఒక స్కీమ్ కాదు, క్రీడా సంస్కృతి వైపు మన అడుగు అని అన్నారు. ఆయన మాటల్లో ఒక చరిత్ర ప్రతిధ్వనించింది. చంద్రబాబు గారు అప్పట్లో ఆఫ్రో ఏషియన్ గేమ్స్ను ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ స్థాయి క్రీడా గ్రామం నిర్మించారు. అదే ప్రేరణతో వచ్చే పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో క్రీడలను మరో స్థాయికి తీసుకెళ్దామని వాగ్దానం చేశారు. తరువాత ఆయన మహిళా క్రికెటర్ల వైపు చూసి గర్వంగా అన్నారు, మీరు ఎదుర్కొన్న సమస్యలు నాకు తెలుసు. సరిపడా సదుపాయాలు లేకపోయినా, మీడియా కవరేజ్ తక్కువైనా మీరు దేశానికి గర్వకారణం అయ్యారు. Asia Games gold, under nineteen World Cup, ఏడు ఆసియా కప్లు, ఇవన్నీ మీ ప్రతిభకు నిదర్శనం. అందరూ చప్పట్లు కొట్టారు. లోకేష్ ఆగకుండా కొనసాగించారు. బీసీసీఐ తీసుకొచ్చిన జెండర్ ఈక్వాలిటీ పాలసీ అభినందనీయం. ఇప్పుడు సమాన వేతనాలు, సమాన గౌరవం. కానీ ఇది ఆరంభం మాత్రమే. రాష్ట్రంలో మహిళా క్రీడాకారుల కోసం స్కాలర్షిప్లు, క్యాంపులు, హాస్టల్ సౌకర్యాలు ఆల్ సెట్. మేము మీకు అండగా ఉంటాం. ఈ సందర్భంగా క్రీడాకారులను కూడా తమ మనసులో మాట చెప్పారు. గ్రామాల్లో మరిన్ని స్పోర్ట్స్ క్యాంపులు పెట్టండి, ప్రత్యేక పాఠ్యాంశాలు రూపొందించండి, పేద క్రీడాకారులకు స్కాలర్షిప్లు ఇవ్వండి అని వారు సూచించారు. ఆ వేదికపై మిథాలీ రాజ్, దీప్తి శర్మ, శృతి జమీన్, అరుణ్ప్రీత్ సింగ్ తోడు ఏసీఏ అధ్యక్షుడు కేశినేని చిన్ని, కార్యదర్శి Sana Satish Babu, Visakha M P Sribharat all together.